హలో అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? ఏంటను మొన్నే కదా కార్తీక మాసం అన్న గుళ్ళు గోపురాలు తిరిగి వచ్చాం, మళ్ళీ ఎక్కడికి బయలుదేరిపోతున్నాం అని చూస్తున్నారు కదా. చెప్తానండి, కార్తీక మాసం అంటే చాలు స్టార్టింగ్ నుంచి ఆలోచిస్తాం కదా, దూర దూరాలు గుళ్ళు ఎక్కడికి వెళ్ళాలి లేదా పిక్నిక్ ఎక్కడికి వెళ్ళి వనభోజనాలు చేయాలని ఆలోచిస్తూ ఉంటారు కదండి. అయితే ఆల్రెడీ నేను గుళ్ళు గోపురాలు తిరిగి వచ్చేసాను కాబట్టి ఇప్పుడైతే పిక్నిక్ వెళ్తున్నాం అనమాట. అందరం కలిసి హ్యాపీగా పిక్నిక్ అయితే బయలుదేరిపోయాము. ఎందుకు ఎక్కడికో చెప్పలేదు కదా, నర్సీపట్నం దగ్గరలో ఉన్న దారమట్టంకి అయితే చూడడానికి వెళ్తున్నామండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమంది దారమట్టం చూసారో కామెంట్ చేయండి. ఒకవేళ చూడకపోతే కనుక ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూసిన తర్వాత మీరు అనుకుంటారు, అయ్యో వెళ్తే బాగుండు కదా మనం కూడా అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటారు. ఒక్కసారైనా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే చక్కగా బస్సులోనైతే వెళ్ళిపోతున్నాము. అక్కడ ఫస్ట్ అయితే వెళ్తూ వెళ్తూ అనకాపల్లి దగ్గర అయితే ఆగామండి. అక్కడైతే అందరం కలిసి టిఫిన్స్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ అనకాపల్లిలోనే టిఫిన్స్ అలాగే భోజనాలు అన్నీ కూడా ఆర్డర్ అయితే చేసేసుకున్నాము అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూనే అనకాపల్లిలో వెళ్ళగానే ముందైతే టిఫిన్స్ చేస్తాము. టిఫిన్స్ అయితే ఇడ్లీ, పూరి అలాగే అన్నీ కూడా పెట్టారు. చాలా బాగున్నాయి టిఫిన్స్ అయితే, చాలా కష్టపడి చేశారా, చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. సో ఇంకేముంది, ఇక్కడ నుంచి బయలుదేరి మేము అనకాపల్లిలో ఉన్న నూకాలమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నామండి. నేనైతే వెళ్ళి వరకు కూడా నా మైండ్లోనైతే ఎప్పుడు చూసిన అమ్మవారే అలాగా కళలో ఆడుతూ ఉందన్నమాట. అంటే అనకాపల్లి గుడి అనేసరికి అందరికీ కూడా ఒక్క అమ్మవారే కదా గుర్తొచ్చేది, నూకాలమ్మ తల్లి గుడి. సో అక్కడికే వెళ్తున్నామని చూశాను. కాకపోతే తీరా తీసుకొచ్చేసరికి వేరేదే తీసుకొచ్చారన్నమాట. నేను అడుగుతున్నాను, ఏంటి మనం ఇక్కడికి వచ్చాము, అనకాపల్లి గుడి అంటే అది కదా అంటే, అప్పుడు మా వాళ్ళందరూ చెప్తున్నారన్నమాట, అది కాదు, అది అమ్మవారి నూకాలమ్మ తల్లి గుడే కానీ అంతకన్నా ముందు అమ్మవారి గుడి అయితే ఇదంట. ఇది కూడా నూకాలమ్మ తల్లి గుడి అనమాట. ఫస్ట్ గుడి అయితే ఇదటండి, దీని తర్వాత అక్కడ ఉన్న అమ్మవారి గుడి అట. సో మీరు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. తెలియకపోతే కనుక ఖచ్చితంగా అనకాపల్లి వచ్చినప్పుడు ఈ గుడి కూడా ఒకసారి అయితే చూసి వెళ్ళండి, చాలా చాలా బాగుందనమాట. అక్కడ అమ్మవారి దర్శనం చేసేసుకున్న తర్వాత అయితే మేము అందరూ కూడా మళ్ళీ బస్సు ఎక్కి బయలుదేరామండి. బస్సులో ఖాళీగా ఉంటావా, ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
అమ్మ ఏటమ్మా మేమే రచ్చలు కడదాం అనుకుంది, నీ చేతి రెండు రచ్చలు ఉన్నాయేటమ్మా?
మీరు ఎవరో కట్టకుండా ఉన్నారు, ముందే
మా కొండ మా కొండదేవరు ఒప్పుకోదమ్మా, కొండదేవరు ఒప్పుకోదు. నువ్వు రచ్చలుంటే అమ్మా నేను మంచి రచ్చిస్తానమ్మా.
ఆ ఎల్ల పీకేసి మళ్ళీ డబ్బులు కట్టే.
ఇప్పేస్తాం, కట్టేస్తాం.
అమ్మా
ఏకలు పోవడానికి
దేవుడి భజన చేసినప్పుడు దేవుడి పాటలు పాడేద్దామమ్మా, లేకపోతే ఊపేక్కడ తగ్గదమ్మా. మంచి ఊపు పాటలు అన్నీ వేసేస్తానమ్మా. అన్ని కళలు ఉన్నాయమ్మా నీకు.
ఏ రావట్లేదు నెట్.
Multi talented.
ఇంకా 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 ఇద్దరు కోడలు వస్తారమ్మా నీకు. ఇద్దరు ఇద్దరు కోడలు వస్తారమ్మా, ఇద్దరు కోడలు వస్తారమ్మా.
కూర్చోబెట్టి పని చేసేది.
రెండు మీసాల పోతులు, రెండు మీసాల పోతులు, రెండు రెండు మీసాల పోతులు ఉన్నాయమ్మా.
నేను ఎప్పుడులా అవుతుందమ్మా పెళ్ళి?
నువ్వు తలుచుకుంటే అయిపోతామ్మా. కట్నాలు ఆశించకమ్మా, కట్నాలు ఆశించకపోతే బంగారు బొమ్మలు వచ్చేస్తారమ్మా.
అయిపోద్దమ్మా.
ఆ, వేస్తుందమ్మా.
అది అడగండి ముందు కట్నం వద్దు.
అమ్మా, ఆవు సేలో మీద దూడ కట్టుకు వేస్తుందటమ్మా. ఆవు దూడ కూడా కట్టుకునే వేస్తుందమ్మా. అమ్మా, మీరు గుడికి వెళ్ళినప్పుడు భక్తి పాటలు పాడేస్తుందమ్మా. పిక్నిక్లకి వెళ్ళినప్పుడు మీరు మామూలు పాటలు పాడేస్తుందమ్మా.
చూసారు కదా, మేమైతే అందరం కలిసి వెళ్ళామంటే కనుక ఇలాగే సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తామండి. ఆడుకుంటూ పాడుకుంటూ ఇలాంటి ఎంటర్టైన్మెంట్లు అన్నీ చేసుకుంటూ వెళ్తామన్నమాట. అలా అయితే చక్కగా టైంపాస్ అవుతుంది, చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతాం అనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే నర్సీపట్నంలో ఇంకొక స్వయంభూ దేవాలయం అయితే ఉందండి. అక్కడికైతే తీసుకెళ్లారనమాట, శివాలయం టెంపుల్. ఇది కూడా ఊరికి చాలా లోపలికైతే ఉందండి. ఏదైనా వెహికల్ ఉంటే తప్ప మామూలుగా అయితే ఆ గుళ్ళకి ఎవరు వెళ్ళలేరు. నాకు ఎప్పుడూ ఒక డౌట్ అండి, ఈ శివాలయాలు స్వయంభూ గుళ్ళు అన్నీ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి, పాత పురాతన గుళ్ళు. అయితే వీటన్నిటికీ రెగ్యులర్గా అయితే వెళ్ళి రావడం చాలా కష్టం. నాకు తెలిసి ఈ కార్తీక మాసంలోనే జనాలందరూ వచ్చి వెళ్తుంటారేమో నాకు డౌట్ అనమాట. ఎందుకంటే అంత లోపలికైతే ప్రత్యేకించి దర్శనాలకైతే వెళ్ళడం చాలా ఇబ్బంది. వెళ్ళి రావడం తోవంతా కూడా కొంచెం భయంగానే అనిపిస్తుంది అండి. సింగిల్గా అయితే అసలు సమస్య లేదు, ఇలాగ టీం పరంగా అయితేనే వెళ్ళగలరు ఎక్కడికైనా. సో ఇంకా అయిన తర్వాత అందరం కూడా లైన్గా అయితే నించొని దర్శనాలు అయితే చేసుకుంటున్నాం అనమాట. నేను ఎక్కడికైనా గుళ్ళకి వెళ్తాను కానండి, అక్కడ ఉన్న విగ్రహాలకి వీడియో తీయాలంటే కొంచెం భయం అనమాట. ఎందుకంటే పంతులు చాలామంది అంటూ ఉంటారు కదా, వీడియోలు తీయకూడదమ్మా, ఫోటోలు తీయకూడదని చెప్పేసి. వాళ్ళు పర్మిషన్ లేకుండా మనకు తీస్తే ఏమైనా అంటారేమో, ఒకవేళ తీయకూడదు అంటే ఒకవేళ దానికంటూ ఏదైనా రీజన్ ఉందేమో, వాళ్ళ మాటను కొట్టి మనం తీస్తే ఏమైనా అవుతుందా, ఇలాంటి చిన్న పిచ్చి పిచ్చి డౌట్లు అన్నీ వస్తుంటాయి అనమాట. అందుకోసం నేను అంత క్లారిటీగా అయితే వీడియో తీయలేను. సో ఇంకా దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే అందరూ ఇలా కూర్చున్నారు. ఆ కూర్చుని ప్లేస్ కూడా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ మా వాళ్ళేనండి, ఎవరో ఒక ఐదుగురు ఆరుగురు బయట వాళ్ళు ఉంటారు అంతే. మొత్తం మ్యాక్సిమం అందరూ మా వాళ్ళే. చెప్పాను కదండి యాభై మంది అయితే వచ్చామని చెప్పేసి. సో మొత్తం ఎక్కడికి వెళ్ళినా సరే మొత్తం గుడంతా మేమే నిండిపోతున్నాం అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఇలాగే వెళ్తామండి. టీం అందరూ ఒక మాట అనుకొని ఇలా ఒక బస్సు అయితే తెచ్చేసుకొని వెళ్ళిపోతాం అనమాట. హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చేస్తాము. ఇంకా అక్కడ నుండి అయితే దర్శనం చేసుకొని బయలుదేరిపోయాము. బయలుదేరిన తర్వాత నేనైతే మా వాళ్ళందరికీ కూడా వీడియో అయితే తీస్తాను అనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా డైరెక్ట్గా దారమఠానికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు అంతా కూడా పల్లెటూరు కదండి, వాతావరణం అంతా కూడా చాలా చాలా బాగుందనమాట. నేను చాలాసార్లు వీడియోస్లో చెప్పాను మీకు, నాకు పల్లెటూరులో ఎవరూ లేరండి, ఇలాంటి వెళ్ళేటప్పుడే నేను ఎంజాయ్ చేస్తూ ఉంటానని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా అలా ఎంజాయ్ చేసుకుంటూ మేమైతే దారమఠానికి అయితే వచ్చేసామన్నమాట. అందరూ కూడా దిగి నడుస్తూ ఉన్నారు. వాతావరణం అంతా ఎంత బాగుందంటే నిజంగా ఆ రోజైతే ఎండ లేదండి, అలాగనే వర్షం కూడా లేదు, వాతావరణం అయితే చాలా బాగుంది. లక్కీగా ఆ రోజు వెళ్ళి వచ్చేసామండి. మరుసటి రోజు నుండి అయితే వర్షాలు ఒక లెక్కలో కురిసే కురిసాయి అనమాట.
ఇంకేముంది, చక్కగా లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే ఉన్నాయండి కోతులు, మామూలుగా లేవు. ఎన్ని కోతులు ఉన్నాయో. నేనైతే వీడియో తీస్తున్నాను కానీ భయపడుతూ భయపడుతూ తీస్తున్నాను అనమాట. ఎక్కడ ఏ కోతి వచ్చి ఫోన్ లాగేసుకుంటుందా, చేతిలో ఉన్న బ్యాగులు లాగేసుకుంటుందా అన్నట్టుగా భయంగా భయంగా తీసుకుంటున్నాను అనమాట. నాకు బ్యాగ్ లాక్కున్న బాధ లేదు కానీ ఫోన్ లాక్కుంటే మటుకు చాలా వీడియోస్ ఇందులో లాక్ అయిపోతాయి అనమాట. నా భయం అదే, దాని చేతిలో ఉండి తెచ్చుకోలేమురా బాబు ఏటా అన్నట్టు భయపడుతూ భయపడుతూ నేను వీడియో తీసాను అనమాట. ముందైతే నవగ్రహాల చుట్టూ తిరిగేసి దర్శనానికి అయితే వెళ్ళామండి లోపలికి. వెళ్ళిన తర్వాత ఆ శివుడు పక్కనే వాటర్ పైప్ అయితే అలా వాటర్ పోతూనే ఉందన్నమాట. సో అక్కడ నుంచి ఈ విధంగా నీళ్ళు తెచ్చుకొని అందరూ కూడా మన చేతితో మనమే అభిషేకాలు అయితే చేసుకుంటున్నాం అనమాట. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి ఈ అభిషేకం ఇలా చేసుకోవడం. ఎందుకంటే ఎక్కడ గుడికి వెళ్ళినా సరే మన చేతి అయితే అభిషేకాలు చేయనివ్వరు కదండి. దాంతోడు తొందరగా ఆలోచించకుండా వరాలు ఇచ్చే దేవుడు ఎవరైనా ఉన్నారంటే కనుక శివుడే అంటారు కదా. సో అందుకనే నా చేతితో నేనే అభిషేకం చేస్తుంటే నాకైతే ఎక్కలేని ఆనందం అయితే వచ్చేసిందనమాట. అందులోని ఆ శివుడైతే అభిషేక ప్రియుడు అంటారు కదండి, దేనికి లొంగకపోయినా అభిషేకానికి అయితే ఖచ్చితంగా దేవుడు లొంగిపోతాడట. అంత కరుణామయుడు ఆ శివుడు. సో ఇంకేముంది, ఇంకా చక్కగా చేత్తోనే అభిషేకం చక్కగా వాటర్ అంతా వేసేసి ఈ విధంగా అభిషేకాలు అయితే చేసేసుకున్నాం అనమాట. అందరం కూడా చేసుకొని బయటికైతే వచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా దారమట్టం వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా రండి. చక్కగా మన చేత్తో మనమే ఈ విధంగా అభిషేకాలు అయితే చేసుకోవచ్చు. ఇంకేముంది, అభిషేకం చేసి బయటకు వచ్చిన తర్వాత అయితే మా వాళ్ళందరూ కూడా కంఠస్తంభం దగ్గర దీపాలు అయితే పెడుతున్నారనమాట. చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళినా సరే మా వాళ్ళైతే దీపాలు అవి తెచ్చుకుంటారని చెప్పేసి దీపాలు పెడుతుంటే అక్కడ కవర్తోని ఫ్రూట్స్ అయితే పక్కన పెట్టేసి మా వాళ్ళైతే దీపాలు పెడుతున్నారనమాట. ఇంకా ఈలోపు కోతి వచ్చేసి ఆ ఫ్రూట్స్ మొత్తం కవర్తో సహా పట్టుకెళ్ళిపోయిందండి. పట్టుకెళ్ళిపోయి చూసారా గోడ మీద పెట్టుకొని చక్కగా ఒలుచుకొని మరీ తింటుందన్నమాట కమలా పళ్ళు. నిజంగా అక్కడ ఎన్ని కోతులు ఉన్నాయంటే ఆ కోతులు చూస్తే నాకైతే చాలా చాలా భయం వేస్తుంది అనమాట. ఆ కోతులను చూడగానే చెప్పాను కదండి, అసలే వీడియో తీస్తున్నానా భయపడుతూ భయపడుతూ తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ కోతి పిండి దీపాలు తినేస్తుందండి. మా వాళ్ళైతే కొంతమంది అయితే పిండిలో అదే అండి వరి పిండిలో దీపాలు అయితే పెట్టారనమాట. దీపాలు కాలుతూనే ఉన్నాయి, దీపాలు కింద పడేసి పిండి అయితే తినేస్తుంది అనమాట. మా వాళ్ళందరూ కూడా గోల పెట్టేస్తున్నారు అనమాట. తినేస్తున్నందుకు కాదు, ఆ దీపాలు వేడిగా ఉంటాయి కదా, నోరు ఎక్కడ కాలిపోతుంది అని చెప్పేసి పాపం మా వాళ్ళందరూ కూడా తినొద్దు తినొద్దు అని చెప్తున్నారు. చెప్తే మటుకు అది వింటదా మన మాట, దాని ఇష్టం దాందే. ఇంకేముంది, చక్కగా చేతులు ఏమైనా ఉంటే అవి లాగేసుకోవడం, మాట్లాడితే గోడ ఎక్కిపోవడం అలా చేస్తుందన్నమాట. ఆ తర్వాత మా వాళ్ళందరూ కూర్చొని ఇక్కడైతే ఒక రెండు మూడు పాటలు అయితే పాడామన్నమాట. శివయ్య పాటలు రెండు మూడు పాడేసిన తర్వాత అయితే మేము అక్కడ నుంచి ఇంకా దారమట్టం స్నానాల దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వాటర్ ఫాల్స్ అసలు వాటర్ ఫాల్స్కి వెళ్ళి స్నానం చేసి వచ్చి కూర్చొని దర్శనం చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే మధ్యాహ్నం నుంచి టెంపుల్ కట్టేస్తారు, ఇంకా పైకి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోద్ది అని చెప్పేసి మేమైతే ముందు దర్శనం చేసేసుకొని తర్వాత అయితే దారమట్టంకి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మా వాళ్ళైతే బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చారనమాట.
అయితే నేను అన్నాను, అది ఎలా తింటది బిస్కెట్ ప్యాకెట్ ఓపెన్ చేయకుండా ఇచ్చారంటే, చూడు కావాలంటే అది ఎలా తింటది అని చెప్తే ఇంకేంటి చక్కగా ఓపెన్ చేసుకొని మొత్తం అందరూ పంచుకొని ఏమంటారు అదే వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నాయి అనమాట. ఏమంటాను కానీ కోతి నుండి మనుషులు వచ్చారు అంటారు కదండి, మరి మనం ఏం చేస్తాం, మ్యాక్సిమం అన్నీ అవి చేస్తాయి అనమాట. మీలో చాలామందికి ఈ విషయం తెలిసే ఉండొచ్చు కదా. అదేనండి, మనుషుల తర్వాత చేతులుండే ఒకే ఒక జీవి ఏదైనా ఉందంటే కనుక అది కోతేనంట. అయితే అందుకోసమనే మనం ఏం చేసినా సరే అవి కూడా చేయగలుగుతాయి. అంటే చాలా జంతువులు ఉన్నాయి, అన్నిటికీ కూడా నాలుగు కాళ్ళే ఉంటాయి తప్ప దేనికి చేతులు ఉండవు కదా. కానీ కోతికి మటుకు రెండు చేతులు రెండు కాళ్ళు ఉంటాయట. అందుకోసమే మన చేతితో చేసేవన్నీ కూడా కోతులు కూడా హ్యాపీగా చేసేస్తాయి అనమాట. ఇంకేముంది, ఇంక ఇక్కడికి వచ్చేసరికి వదినైతే కోతికి అక్కడ ఏదో పెట్టేసి వద్దామని చెప్పి వెళ్ళిందనమాట. ఇంకా అది పెట్టడమే ఆలస్యం, కోతులన్నీ ఒక్కసారిగా వచ్చేసరికి వదినైతే భయపడి వచ్చేసింది. ఇంకా ఇంక చూసుకుంటూ మేమైతే వెళ్తున్నాం అనమాట. వెళ్తున్నాం కానీ మా వాళ్ళందరూ చూసారు కదా, చేతిలో కర్ర పుల్లలు అయితే పట్టుకున్నారు. ఎందుకు అంటే కోతులు ఏమైనా దగ్గరికి వస్తే కొంచెం బెదిరించడానికని. అవి బెదిరించే ఛాన్స్ మనకి ఎక్కడిస్తే చెప్పండి, దాన్ని చూసి మనం బెదిరిపోవాలి తప్ప. ఇంకేముంది, అలా చూసుకుంటూ మెట్లయితే ఎక్కుతున్నాం అనమాట. ఇక్కడైతే పర్వాలేదండి, మరీ నడవలేము, ముడుకులు బాగా నొప్పులు అనేవాళ్ళు తప్ప మ్యాక్సిమం అందరూ వెళ్ళొచ్చు. మరి అంత కష్టంగా ఎక్కేది అంతా కూడా అంత కష్టంగా అయితే ఏమీ లేదు, పర్వాలేదు. చాలా పై వరకు వెళ్ళొచ్చు. వెళ్ళలేము అనేవాళ్ళు కొంచెం కిందనే కూడా ఆడుకోవచ్చు అనమాట. కానీ పిల్లలు తీసుకొస్తే ఎంజాయ్ చేస్తారండి, మరి మామూలుగా ఎంజాయ్ చేయలేదు. పిల్లలందరికీ కూడా ఇలాంటి కిందన ఇలా వాటర్ కొంచెం కొంచెం ఉంది కదా, అలాంటి చోట అయితే వదిలేస్తే కనుక హ్యాపీగా ఆడుకుంటారు. మనకు కూడా భయం ఉండదు, వాళ్ళు వాటర్లో ఎక్కడైనా మునిగిపోతారా, అవన్నీ పడిపోతారా, దెబ్బలు తగిలించుకుంటారా, అలాంటి భయం లేకుండా ఎక్కడికక్కడ వాటర్ అయితే ఉందన్నమాట. మన సేఫ్ చూసుకొని మనకి ఎక్కడ కంఫర్ట్ కొనుక్కు ఉంటే అక్కడైతే మనం చక్కగా స్నానాలు అవి చేసి ఆడుకోవచ్చు అనమాట. ఈ రాళ్ళు అవి ఎక్కుతుంటే నాకైతే ఎంత హ్యాపీ తెలుసండి, ఎంత ఆనందమో. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ చూడడం చాలా తక్కువ అనమాట. నేనైతే ఇవన్నీ నిజం చెప్తున్నాను కదా, బయట అయితే చూడలేదు ఇప్పటిదాకా. టీవీల్లోని, సినిమాల్లోని అలా ఎక్కడెక్కడో చూడడం తప్ప నిజంగా ఇలాంటి రాళ్ళ ప్లేసులు చూస్తుంటే నాకైతే నా ఆనందానికైతే మాటలు లేవండి, అంత బాగుందనమాట. మీరు ఎవరైనా చూడకపోతే కనుక ఒక్కసారైనా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళండి. ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఇలా అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే వీడియో తీస్తున్నానండి, కాకపోతే అన్ని రాళ్ళు కదా, కొంచెం జాగ్రత్తగా వీడియో తీస్తూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మీరు ఆల్రెడీ గమనించే ఉండొచ్చు, ఆల్రెడీ మేము స్నానం చేసేసి రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా అవన్నీ నేనైతే వీడియోస్ పెట్టలేదనమాట. మా వాళ్ళందరూ కూడా ఆ వాటర్లో స్నానాలు చేసేసి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుని వచ్చేసి, ఆల్రెడీ మీరు చూస్తే అర్థమైపోద్ది నాది ఇందాక డ్రెస్ మారింది, ఇప్పుడు వేరే డ్రెస్ కదా. సో ఇంకా అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ కూడా చక్కగా ఫ్రెష్గా అయితే రెడీ అయిపోయారు.
ఇంకా లంచ్ టైం కదా, భోజనాలు అయితే అసలు అక్కడే చేయాలనుకున్నాం. కాకపోతే అక్కడ కోతులు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, అక్కడున్న పరిస్థితిని బట్టి అక్కడ భోజనం చేసామంటే కనుక మా చేతులు అయితే ఏమీ మిగల్చవు. ఇప్పుడు అలాగని కోతులకి కొంచెం భోజనం వేసేద్దామా అంటే అక్కడ ఒకటే రెండు కోతులు ఉన్నాయి, ఆ వందల కొద్ది కోతులు ఉన్నాయి. ఇంకా అన్నీ ఎక్కడ ఒకేసారిగా మీదొచ్చి పడిపోతాయా అని సగం భయం.
అందుకని ఇంకా అలా ముందుకైతే వచ్చేసామాట. కొంచెం ముందుకు వచ్చేసరికి అక్కడ జీడి తోటలు అవి ఉన్నాయండి. ఇంకా బాగుంది ప్లేస్ కూడా అని చెప్పేసి ఇంకా అక్కడైతే దిగేసి భోజనాలు అవి వడ్డించడానికి అయితే రెడీ చేస్తారనమాట మా వాళ్ళు. మేము ఎందుకు భోజనాలు ఏమేమి తెచ్చుకున్నామో తెలుసా? Vegetable biryani, capsicum, paneer curry, అలాగే రైసు, సాంబారు, బంగాళదుంప పిట్టు అనమాట. భోజనాలు కదండి, బయటికి వెళ్ళామంటే అంతకన్నా ఎక్కువ మోత ఎక్కువైపోతుంది, తర్వాత టైం కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మేము తక్కువే అలా లైట్ ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నీ. ఇంకా మా వాళ్ళ కొంతమంది అయితే వడ్డిస్తున్నారు, మిగిలిన వాళ్ళందరూ భోజనం అయితే చేస్తున్నారు అనమాట. తెలిసిందే కదా, ఎవరేం చేసినా సరే నా పని మటుకు వీడియోలు తీయడమే, ఎక్కడ ఏది మిస్ అయిపోద్దా అని చెప్పి. ఏదేమైనా అందరూ కలిసి ఒకే చోట భోజనం చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి, నిజంగా కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. ఇందులో కొంతమంది అయితే వడ్డిస్తున్నారు, కొంతమంది అయితే వాళ్ళకి వీళ్ళకి అన్నీ అందిస్తున్నారు అనమాట. నేనైతే మా వాళ్ళందరినీ ఒక్కసారిగా మీకు చూపించేస్తున్నాను. అందరూ కూడా హ్యాపీగా నవ్వుకుంటూ భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చెప్పాను కదా, బాగున్నాయి అన్నీ కూడా, ఈజీగా అయితే డైజెస్ట్ కూడా అయిపోయాయి అనమాట. ఇంకా మేము తెచ్చుకున్న భోజనం అయితే చాలా ఎక్కువైపోయిందండి, చాలా మిగిలిపోయింది అనమాట. ఇంకా మిగిలిపోతే అక్కడ పక్కనే జిగురు తోటలోనే ఇద్దరు ఆడవాళ్ళు అయితే ఉన్నారు, వాళ్ళకైతే అడిగామన్నమాట, భోజనం చాలా ఉండిపోయిందండి, మీరు ఏమైనా తీసుకుంటారంటే, ఆ అమ్మ మేము తీసుకుంటాము మీరు అని చెప్పేసి వాళ్ళైతే క్యాన్లు అయితే తెచ్చుకున్నారనమాట. ఇంకా వాళ్ళకైతే వేసేసాము. ఇక్కడ వచ్చేసి ఎందుకు నవ్వుతున్నారంటే మా వాళ్ళైతే ఆకులు అయితే అయిపోయాయన్నమాట. ఆకులు అయిపోవడం వల్ల ఆ డిష్ల మీద మూతలు, ఆ బాక్సుల మీద మూతలతో వాటితో అయితే తింటున్నారు. అందుకోసమని నేను వీడియో తీస్తుంటే వాళ్ళైతే నవ్వుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి డబ్బా మీద మూతతో అయితే ఇంకొక ఆవిడ తింటున్నారు కదా, అయితే డబ్బా మూత ఉంది, మరి డబ్బా ఎక్కడ ఉందని మీకు డౌట్ వస్తుంది కదా, అందుకోసం డబ్బాలో కూడా ఎవరు తింటున్నారో మీకు చూపిస్తాను చూడండి. ఇక చూసారా, ఇక్కడికి వచ్చేసి డబ్బాలోని చక్కగా చెట్టు ఎక్కి మరీ డబ్బాలో భోజనం వేసుకొని తింటుంది. భలే ఉన్నాయి కదా ఇలాంటివన్నీ చిన్న చిన్న సరదాలండి, మనం ఫీల్ అవడానికి ఏం లేదు ఇందులో. ఇందులో తింటున్నాము అందులో తింటున్నాం, ఎవరు చూస్తే ఎవరేమనుకుంటారో అనుకుంటారు కానివ్వండి, కాదండి, ఇవన్నీ మనందరం కలిసి ఉండేటప్పుడు ఇలాంటివన్నీ చిన్న చిన్న మెమరీస్ అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా భోజనాలు కూడా అయిపోయి ఇంకా ఫుల్గా తిన్నాం కాబట్టి తిని జరిగే వరకు ఒక నాలుగైదు స్టెప్పులు అయితే వేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా జల్దీ ఫైవ్, అలాగే డంషలాట్, ఇలా చాలా గేమ్స్ అయితే ఆడుకున్నామండి.
చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసాం అనమాట. అప్పుడప్పుడు అండి, ఎప్పుడు ఇంట్లో చాలా టెన్షన్స్ ఉంటాయి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సరే చాలా టెన్షన్స్తో ఉంటారు కదండి. అప్పుడప్పుడు ఇలాగ అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటే కనుక ఆ టెన్షన్స్ అస్సలు ఏమీ గుర్తురావు, హ్యాపీగా అయితే అనిపిస్తుంది కదా. మైండ్ కూడా చాలా రిలీఫ్గా అయితే అనిపిస్తుంది. ఎందుకే మీరు అందరూ ఎక్కడికి పిక్నిక్ వెళ్ళారో కామెంట్ చేసేయండి. అలాగే కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా అదే దారమట్టం చూడకపోతే కనుక ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అనమాట. ఇంకా వెళ్ళిపోతున్నాం. వెళ్తూ వెళ్తూ ఇంకా మళ్ళీ అనకాపల్లిలో అయితే ఆగి స్నాక్స్ అయితే తినేసి ఇంటికైతే బయలుదేరామన్నమాట. Thank you for watching. నమస్తే, బాయ్.